అనకాపల్లి జిల్లా ఎస్పీ ఆఫీసులో మీడియా సమావేశం. ఈ నెల పద్నాలుగవ తేదీన అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం బాట జంగాలపాలెంలో లభ్యమైన మహిళా మృతదేహం కేసును ఛేదించిన పోలీసులు. కుటుంబ తగాదాల కారణంతో బాబాయ్ ప్రోత్సాహంతో సొంత కూతుర్లే తల్లిని హత్య చేసినట్టు విచారణలో తేల్చిన పోలీసులు. విశాఖ జిల్లా వడ్లపూడిలో మృతురాలి ఇంట్లోనే హత్య చేసి సబ్బవరం మండలం బాట జంగాలపాలెంలో మృతదేహాన్ని తీసుకువచ్చి పెట్రోల్ పోసి తగలబెట్టినట్టు వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ తుహీన్ సిన్హా. ఈ హత్యకు సంబంధించి మృతురాలి మరిది మురళీధర్, పెద్ద కుమార్తె అనుషతో పాటు చిన్న కుమార్తె మైనర్ బాలికను కూడా అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు.
యూనివర్సిటీ పంజాబ్లోనే చదువుతున్నారు,
ఎక్కడండి?
జలంధర్ పంజాబ్. అండ్ సెకండ్ పాప బైపీసీ ఫస్ట్ ఇయర్లోనే చదువుతున్నారు. ఓకే అండి. పని చేస్తున్నారు ఖతార్ కంట్రీలోనే. అతని మీద కూడా దువ్వాడ పోలీస్ స్టేషన్లో ఒకటి హరాస్మెంట్ కేసు ఫైల్ చేశారు డిసీజ్డ్.
ఈ సంతుని అరెస్ట్ చేశారు.
ఆవిడ ఫైల్ చేసింది సార్, ఆవిడ కేసు పెట్టింది.
సంతుకం ఆవిడ ఫైల్ చేశారు, ఆవిడ కేసు పెట్టింది. అది కూడా ఒకటి కేసు పెండింగ్ ఉంది. దాని డీటెయిల్స్ కూడా మనం ఈరోజు వెరిఫై చేసుకుంటాం.
ప్రధాన కారణం ఏంటి సార్? ఈ ప్రధాన ముద్ద- కారణం ఏంటండి?
ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అండి. Family disputes, harassment of daughter by the deceased. ఇంకా ఒకటి మర్చిపోయాను, ఇది చిన్న అల్లుడు మీద కొన్ని ఫైనాన్షియల్ డిస్ప్యూట్స్ కూడా ఉన్నాయి విత్ the deceased. ఆమె ఏదైనా హస్బెండ్ ఏదైనా డబ్బు ప్రాపర్టీ సేల్ చేసి చిన్న అల్లుడికి ఇచ్చారు. దాని మీద కూడా ఈ అమ్మాయి కొన్ని ఫోర్జరీ చేసి కొద్దిగా క్లెయిమ్ చేయడానికి ట్రై చేసుకున్నారు. దాని మీద కూడా మనం ఇన్వెస్టిగేషన్ చేసుకుంటున్నాము. ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది కాబట్టి ఫర్దర్ డీటెయిల్స్ రెవెన్యూ అథారిటీస్ నుంచి కూడా తీసుకుని మనం ఫర్దర్గానే మీకు ఇన్ఫార్మ్ చేస్తాం.
సో ఇప్పుడు మదర్ మీ
P C Satish, B Srinivas Murali, S A Prasad Munagapaka, P Simhachalam, S Ramesh.
Ramachandra Rao గారు, సిఐ సబ్బవరం.
Cross verify కూడా చేయడం జరిగింది by C D R analysis, by tower dump data, by C C T V footages. At the same time mobile phone కూడా మనకి ఏదైనా దొరికింది, దాని మీద కూడా మనం సైంటిఫిక్ ఎవిడెన్సెస్ తీసుకుంటున్నాము along with sixty five B certificates. అది కూడా మనం కోర్టులోనే ప్రొడ్యూస్ చేసుకుంటాము. ఈరోజు A one A three A one A two కోర్టులో ప్రొడ్యూస్ చేసి మనం రిమాండ్ రిమాండ్కి పంపిస్తున్నాము. అండ్ అక్యూజ్ నెంబర్ త్రీ చిన్న పాప, ఆమె ఏజ్ ఫిఫ్టీన్ ఇయర్స్ కాబట్టి ఇది జువెనైల్ జస్టిస్ బోర్డులో ప్రొడ్యూస్ చేసి యాజ్ పర్ లా మనం యాక్షన్ తీసుకుంటాం. ఇది ఒక వెరీ డిఫికల్ట్ కేస్ అండి, but it shows the professionalism of Andhra Pradesh Police and the professionalism of Paravada sub division and our police stations. ఇది ఎంత కష్టపడి విదిన్ ట్వెల్వ్ డేస్ పడింది, కానీ ట్వెల్వ్ డేస్లో మనం ఇది ఒక సీరియస్ కేస్ డిటెక్ట్ చేయడం జరిగింది and all accused were caught. Further investigation కూడా జరుగుతూ ఉన్నాయి. ఏదైనా ఫర్దర్ ఇన్పుట్ మనకు వచ్చేస్తే మన మీడియా ఫ్రెండ్స్ షేర్ చేస్తాము. ఈ మంచి కేసు డిటెక్ట్ చేయడానికి నేను ఎస్డిపిఓ పరవాడ విష్ణు గారు, C I Sabbavaram and his team ఈ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను and I appreciate the hard work that they have done in detecting this case. Thank you.
ఈ సొంత.